సూర్యుని అధీనంలో ఉన్న సింహరాశి ప్రజలు స్వభావరీత్యా నాయకత్వ గుణాలు, ఆత్మవిశ్వాసం మరియు సృజనాత్మకతలతో ప్రసిద్ధి చెందారు. జ్యోతిషశాస్త్ర ప్రకారం జూలై ఇరవై రెండు నుండి ఆగస్టు ఇరవై రెండు మధ్య జన్మించిన వ్యక్తులు ఈ రాశికి చెందినవారుగా పరిగణించబడతారు. సింహరాశివారు కుటుంబ ప్రియులుగా, సాహసికులుగా మరియు ప్రతిభావంతులుగా కనిపిస్తారు. అయితే వారి అహంకారం మరియు మొండితనం కొన్నిసార్లు సామాజిక సంబంధాలలో సమస్యలను కలిగిస్తాయి. సింహరాశివారి సాధారణ వ్యక్తిత్వ లక్షణాలు. సింహరాశి ప్రజలు సహజ నాయకులుగా ఉంటారు. ఏ సమూహంలో ఉన్నప్పటికీ వారు తమ ఉత్సాహం మరియు ఆకర్షణీయమైన స్వభావంతో ఇతరులను తమ వైపుకు ఆకర్షిస్తారు. వారి ఆత్మవిశ్వాసం తరచుగా సామాజిక స్థితిలో వారిని ప్రముఖ స్థానానికి తీసుకువస్తుంది. ఉదాహరణకు, సమావేశాలలో మొదటి మాట్లాడేవారు సింహరాశివారే అయి ఉండవచ్చు. అయితే ఈ లక్షణం కొన్నిసార్లు అహంకారంగా మారి ఇతరులతో ఘర్షణలకు దారితీస్తుంది. సృజనాత్మకత మరియు కళాత్మక ప్రవృత్తి. సృజనాత్మకత సింహరాశివారి ప్రధాన లక్షణాలలో ఒకటి. వారు నాటకం, సంగీతం లేదా దృశ్యకళల వంటి కళాత్మక రంగాలలో తమ ప్రతిభను ప్రదర్శించడానికి ఇష్టపడతారు. ఈ ప్రవృత్తి వారి వ్యక్తిగత జీవితంలో కూడా కనిపిస్తుంది. ఉదాహరణకు, వారు తమ ఇంటిని అలంకరించడంలో లేదా వస్త్రధారణలో అద్భుతమైన రుచిని ప్రదర్శిస్తారు. సామాజిక స్పృహ మరియు సంభాషణా నైపుణ్యం. సింహరాశివారు సామాజిక సంబంధాలను విలువైనదిగా భావిస్తారు. వారు తమ మంచి హాస్యచాతుర్యంతో సమాజంలో ప్రజాదరణ పొందుతారు. సంభాషణలో వారి నైపుణ్యం వారికి వృత్తిపరమైన రంగాలలో ప్రయోజనం చేకూరుస్తుంది. ఉదాహరణకు, మార్కెటింగ్ లేదా ప్రచార రంగాలలో వారు విజయం సాధిస్తారు. కుటుంబ జీవితంలో సింహరాశివారి పాత్ర. సింహరాశి తల్లిదండ్రులు తమ సంతానం పట్ల అత్యంత ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. సింహరాశి తల్లులు తమ పిల్లలకు ఉత్తమమైన విద్య మరియు ఆర్థిక సురక్షితతను అందించడానికి నిరంతరం కృషి చేస్తారు. వారు తమ పిల్లలతో స్నేహపూర్వకంగా మరియు స్పష్టమైన సంభాషణను నిర్వహిస్తారు. ఉదాహరణకు, సమస్యలను చర్చించేటప్పుడు వారు పిల్లలను చిన్నవారిగా కాకుండా సమానులుగా పరిగణిస్తారు. వివాహిత జీవితంలో సింహరాశివారు నమ్మకదారులుగా మరియు నిబద్ధత కలిగిన భాగస్వాములుగా ఉంటారు. వారు తమ జీవిత భాగస్వామి పట్ల ఉదారంగా మరియు సహాయకారిగా ప్రవర్తిస్తారు. అయితే వారి మొండితనం కొన్నిసార్లు ఇంటి వాతావరణాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు, తప్పు మార్గంలో నడుచుకున్నప్పుడు వారు సలహాలను స్వీకరించడానికి నిరాకరిస్తారు. వృత్తిపరమైన జీవితంలో విజయం. సింహరాశివారు నిర్వహణ లేదా నాయకత్వ పదవులలో అత్యంత విజయవంతంగా కనిపిస్తారు. వారి నిర్ణయాత్మకత మరియు సంఘటనా నైపుణ్యం వారిని సంస్థలలో ప్రధాన పాత్రలకు తీసుకువస్తుంది. సింహరాశి స్త్రీల ప్రత్యేక లక్షణాలు. సింహరాశి స్త్రీలు తమ జీవితంలో స్వాతంత్ర్యాన్ని అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. వారు తమ స్వంత నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టపడతారు మరియు ఇతరుల నియంత్రణను సహించరు. ఈ లక్షణం వారిని వృత్తిపరమైన రంగాలలో స్వయం ప్రతిపత్తిని నిర్వహించడానికి సహాయపడుతుంది.
సింహరాశి తల్లులు తమ పిల్లల పట్ల ప్రేమను వివేకంతో సమన్వయం చేస్తారు. వారు పిల్లలకు డిజైనర్ దుస్తులు మరియు ఉత్తమ విద్యను అందించడానికి ప్రయత్నిస్తారు. అదే సమయంలో వారు పిల్లల స్వతంత్ర ఆలోచనను ప్రోత్సహిస్తారు. ఉదాహరణకు, సమస్యలను పరిష్కరించేటప్పుడు పిల్లలను స్వయంగా ఆలోచించేలా చేస్తారు. సింహరాశి పురుషుల ప్రత్యేక లక్షణాలు. సింహరాశి పురుషులు కుటుంబ సభ్యుల భద్రతకు ప్రాధాన్యత ఇస్తారు. వారు తమ కుటుంబ సభ్యుల అవసరాలను తీర్చడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ లక్షణం వారిని కుటుంబంలో ఆధారస్తంభంగా మారుస్తుంది. ఈ రాశి పురుషులు సామాజిక ప్రతిష్టను గణనీయంగా విలువైనదిగా భావిస్తారు. వారు తమ సామాజిక స్థితిని పెంచుకోవడానికి ఉత్తమమైన వస్తువులు మరియు ఆభిజాత్యాన్ని కొనుగోలు చేస్తారు. అయితే ఈ ప్రవృత్తి కొన్నిసార్లు ఆర్థిక ఒత్తిడికి కారణమవుతుంది. సింహరాశివారి బలాలు మరియు సవాళ్లు. ప్రధాన బలాలు: నాయకత్వ సామర్థ్యాలు, సంక్లిష్ట పరిస్థితులలో కూడా టీంను నడిపించగల సామర్థ్యం, సృజనాత్మక ఆలోచన, సాంప్రదాయిక పరిష్కారాలకు మించిన ఆవిష్కరణలు, కుటుంబ ప్రతిబద్ధత, సంతానం మరియు భాగస్వాముల పట్ల అపారమైన ప్రేమ. ప్రధాన సవాళ్లు: అహంకారం, ఇతరుల అభిప్రాయాలను విస్మరించే ప్రవృత్తి, దూకుడు స్వభావం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, ఆర్థిక అతివ్యయం, ప్రతిష్ట కోసం అనవసరమైన ఖర్చులు. సింహరాశివారి వ్యక్తిత్వం సంక్లిష్టమైనది మరియు బహుముఖ ప్రతిభతో కూడుకున్నది. వారి ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ గుణాలు వారిని సామాజిక మరియు వృత్తిపరమైన రంగాలలో విజయవంతం చేస్తాయి. అయితే వారి అహంకారం మరియు మొండితనంపై నియంత్రణ లేకపోతే వారి సంబంధాలు మరియు వృత్తిపరమైన ప్రగతి ప్రతికూలంగా ప్రభావితమవుతాయి. సింహరాశి స్త్రీలు మరియు పురుషులు తమ లక్షణాలను సమగ్రంగా అర్థం చేసుకోవడం ద్వారా మరింత సమతుల్య జీవితాన్ని నిర్మించుకోవచ్చు. మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఎవ్రీవన్స్ ఫేవరెట్ ఛానల్ అయిన Madhu TV ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. శ్రీ విశ్వావసునామ సంవత్సర సింహరాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం సింహరాశి జాతకులకు సమ్మిళిత ఫలితాలను తీసుకువస్తుంది. గ్రహ సంచార ప్రభావాలలో గురు శుభస్థానంలో ఉండడం, శని అష్టమ స్థానంలో ప్రవేశించడం, రాహుకేతువులు సప్తమ జన్మ స్థానాలలో సంచరించడం వంటి ప్రముఖ శక్తులు సంక్లిష్టమైన ప్రభావాలను సృష్టిస్తున్నాయి. ఆర్థిక రంగంలో అనిశ్చితులు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సంబంధాలలో మార్పులు వంటి అంశాలు ప్రముఖంగా కనిపిస్తాయి. అయితే విద్యారంగంలో విజయాలు, ఆధ్యాత్మిక పురోగతి, అకస్మాత్తుగా ధనలాభాలు వంటి శుభాశయాలు కూడా ఈ సంవత్సర విశిష్టతలుగా నిలుస్తున్నాయి. గ్రహస్థితులు మరియు వాటి ప్రభావాలు. బృహస్పతి ప్రభావం. సింహరాశిపై బృహస్పతి మిథున రాశిలో ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థితి మానసిక స్థైర్యాన్ని పెంచి ఆధ్యాత్మిక చింతనలకు దారితీస్తుంది. విద్యార్థులకు ఈ స్థితి ప్రత్యేకంగా అనుకూలంగా ఉండి పరీక్షల్లో అధిక మార్కులు సాధించడానికి తోడ్పడుతుంది. అయితే ధన వ్యయం పెరిగే సంభావ్యతను ఈ స్థితి సూచిస్తుంది. శని దశామృతం.
అష్టమ భావాధిపతిగా శని సింహరాశిపై తన ప్రభావాన్ని చూపుతున్నాడు. ఈ స్థితి ఆరోగ్య సమస్యలు, అనుకోని ఇబ్బందులు, ప్రయత్నాలలో ఆలస్యాలు వంటి ప్రతికూలతలను తీసుకువస్తుంది. అక్టోబర్ నెలలో ఈ ప్రభావం ఎక్కువగా అనుభవపడే అవకాశముంది. రుణాల నిర్వహణలో జాగ్రత్తలు అవసరమైన సమయం ఇది. రాహుకేతు యోగాలు. రాహువు సప్తమ భావంలోనూ కేతువు జన్మస్థానంలోనూ సంచరిస్తున్నాయి. ఈ స్థితి సామాజిక ప్రతిష్టను పెంచినప్పటికీ రహస్య శత్రువుల సమస్యలను కూడా తెస్తుంది. వ్యాపార భాగస్వామ్యాలలో నిష్కాపట్యం అవసరమైన సమయం. అనారోగ్యం నుండి అకస్మాత్తుగా కోలుకోవడానికి ఈ యోగం సహాయపడుతుంది. ఆర్థిక స్థితి మరియు నిర్వహణ. బహుళ ఆదాయ మార్గాలు తెరిచే సంవత్సరంగా ఈ కాలం గుర్తించబడుతుంది. వ్యవసాయం, రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్ వంటి రంగాల్లో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్వయం ఉపాధి వ్యక్తులు కొత్త కస్టమర్లను ఆకర్షించగలరు. అయితే శని ప్రభావం కారణంగా నగదు ప్రవాహ నిర్వహణలో జాగ్రత్తలు అవసరం. ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉండే సంవత్సరంగా ఫలితాలు సూచిస్తున్నాయి. వైదిక సూచనల ప్రకారం వ్యయాలను పదకొండు శాతం తగ్గించడం ద్వారా ఆర్థిక సమతుల్యతను సాధించవచ్చు. అలాగే అనవసరమైన విలాసవంతమైన ఖర్చులను నియంత్రించడం అత్యవసరం. ఆరోగ్య పరిస్థితులు మరియు జాగ్రత్తలు. సాధారణంగా ఆరోగ్యం సుస్థిరంగా ఉండే అవకాశమున్నప్పటికీ అక్టోబర్ నెలలో శ్వాసకోశ సమస్యలు, జీర్ణక్రియ సంబంధిత రుగ్మతలు ఎదురవ్వవచ్చు. శని ప్రభావం కారణంగా పాత రోగాలు పునరావృతమయ్యే ప్రమాదముంది. నియమిత ఆహారం మరియు వ్యాయామం ద్వారా ఈ ప్రభావాలను తగ్గించవచ్చు. గురుస్థితి మానసిక స్థిరత్వాన్ని పెంపొందిస్తుంది. అయితే రాహుకేతు యోగాలు కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో అవాస్తవ ఆత్మవిశ్వాసం ఏర్పడవచ్చు. ధ్యానం మరియు యోగాభ్యాసం ద్వారా మానసిక సమతుల్యతను నిర్వహించుకోవడం సముచితం. విద్య మరియు వృత్తిపరమైన అవకాశాలు. విద్యార్థులు తమ అధ్యయన ప్రణాళికలలో క్రమశిక్షణను పాటించడం ద్వారా అత్యుత్తమ ఫలితాలను సాధించగలరు. సాంకేతిక విద్యలో ప్రత్యేకంగా మెరుగైన ప్రదర్శన కనిపిస్తుంది. స్పర్ధాత్మక పరీక్షల్లో ఉన్నత ర్యాంకులు సాధించడానికి అనుకూలమైన సమయం. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు కలిగించే సంవత్సరం. కాని శని ప్రభావం కారణంగా కొత్త ప్రాజెక్టులు ఆలస్యంగా పూర్తవ్వడం, కలెక్షన్లలో ఆటంకాలు వంటి సమస్యలు ఎదురవ్వవచ్చు. వ్యవస్థాపకులు కొత్త వ్యాపార భాగస్వామ్యాలలో నిష్కాపట్యతను ప్రదర్శించాలి. కుటుంబ సంబంధాలు మరియు సామాజిక జీవితం. వివాహితులకు ఈ సంవత్సరం సామాన్యంగా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సహకారం పెరిగే అవకాశముంది. అయితే రాహు ప్రభావం కారణంగా అల్ప వివాదాలు ఎదురవ్వవచ్చు. సంయమనం మరియు సహనం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చు. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు సఫలం కావడానికి అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడే ఒప్పందాలు విజయవంతమవుతాయి. అయితే జాతక సరిపోకలను తప్పకుండా పరిశీలించాలి. ఆర్థిక సమస్యలకు పరిష్కారాలు. శ్రీ సూక్తం పారాయణ చేయడం, లక్ష్మీదేవికి నిత్యపూజలు చేయడం వంటి ఉపాయాలు ఆర్థిక స్థిరత్వాన్ని తెస్తాయి. ప్రతి గురువారం కేసరి పచ్చడితో వెన్న మరియు బెల్లం నైవేద్యం చేయడం శుభకరం.
ఆరోగ్య రక్షణకు ఉపాయాలు. హనుమాన్ చాలీసా నిత్యపానం, శనివారం నేలమీద ఉండి భోజనం చేయడం వంటి పద్ధతులు ఆరోగ్య సమస్యలను తగ్గిస్తాయి. నీలం రంగు వస్త్రాలు ధరించడం శని ప్రభావాన్ని తట్టుకోవడంలో సహాయపడుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం సింహరాశి జాతకులకు సవాళ్లు మరియు అవకాశాల మిశ్రమాన్ని తీసుకువస్తుంది. గ్రహస్థితులను గమనించి సముచిత జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ప్రతికూల ప్రభావాలను తగ్గించవచ్చు. ఆధ్యాత్మిక పద్ధతులు, నైతిక జీవనం, ఆర్థిక ప్రణాళికలు వంటి అంశాలపై దృష్టి సారించడం ఈ సంవత్సర విజయానికి ముఖ్యమైన కీలకాలు. ప్రతి నెలలోని ప్రత్యేకతలను అర్థం చేసుకుని సమయోచిత చర్యలు తీసుకోవడం ద్వారా సింహరాశి జాతకులు ఈ సంవత్సరాన్ని ఫలవంతమైనదిగా మార్చుకోవచ్చు.